Friends, welcome back to Bujji'skishan channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందరూ నేను కూడా ఉండాలి, నా మనస్ఫూర్తిగా బాగుంటుంది కోరుకుంటున్నాను. ముందుగా హ్యాపీ rakshabandhan అందరికీ. ఇంకా ఈరోజైతే ఇంకా రాఖీ పండుగ కదా, పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా పూజ కంప్లీట్ కాగానే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాను. బాలా త్రిపుర సుందరి గై కును మహారతి, బాలా త్రిపుర సుందరి గై కును మహారతి, గానలోల జాలమిలా దారి చూపుమా, గానలోల జాలమిలా దారి చూపుమా, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నా పూజ ఎలా ఉందో కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇంకా ఆ భగవంతుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని, అందరి ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఇంకా బయలుదేరిపోతున్నాను అమ్మ వాళ్ళ ఇంటికి. ఎన్నేళ్ళైనా కూడా అమ్మగారి ఇల్లు అంటే అదే వేరే ప్రేమ ఉంటుంది కదా. ఇంకెక్కడ లేదైతే జోష్ అయితే వస్తుంది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అంటే. పుట్టినిల్లు పుట్టికొరతో సమానం అంటూ ఉంటారు కదా, నాకైతే ఆ ఫీలింగ్ అయితే వస్తుంది ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి వెళ్ళాలి అనేసి. ఓకే, మరి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాను. దాగా పెద్ద పెద్ద రాఖీ కావాలంటుండే కదమ్మా, చేయి నిండా కావాలంటుండే కదా. చిన్న రాఖీ తెస్తే సాటిస్ఫై అయ్యేది వాడు కాకపోతుండే. ఫ్రెండ్స్, మా అమ్మ చూసారు కదా అప్పుడు వీడియోలలో అమ్మ మన ఇంట్లో ఉండే కదా. నాన్నకి అన్నయ్యకి అయితే రాఖీ కట్టినా అమ్మకైతే కడుతున్నా. కుంకుమ ఎదిని
అమ్మ ఇప్పుడు కుంకుమ పెట్ట పెట్టినా కదా నేను.
జరు.
అమ్మ నాది ఏడుందమ్మా?
నువ్వు ఇటు రా, ఇటు రా, ఫస్ట్ తర్వాత. అట్లా చూస్తే చూసినట్టు అయితే రాఖీని చూడాలంట.
ఇష్టం నేను.
మస్తు పొడుగుంది.
కట్టని.
అత్త నాకేం కడుతుంది అత్త?
ఏ రారా. ఫ్రై చెట్టేసి అక్కుంటే అవన్నీ అదంతా పెట్టేస్తుంది.
అదిరా అదిరా.
రెండు మూడు వేసేసి.
దా బాబు, నీకు.
నేను ఆయిల్ పెడతా.
యా.
ఇందా చెట్టు మొత్తం తింటా.
రెండు ఆడ తీసుకుంటుంది.
సరే.
అట్లా టిఫిన్ తీసుకోండి మమ్మీ. నేను వీళ్ళ నుంచి వెళ్ళిపోతా ఇక కార్లో టైం లేదు.
వాళ్ళు తింటున్నారు, వాళ్ళు రమ్మంటా ఉంటారు.
సరే.
చూసినావా?
సరే, మనీ డాడీ.
ఇప్పుడు చెప్పిండు మామ, చెప్పిండు రాఖీ.
మళ్ళీ నేను ఫైళ్ళు ఉన్నాయి ఇంటికాడ, ఫైల్ మర్చిపోయాను.
Daddy, money money.
ఎంతసేపు అమ్మ తొందర రమ్మనాలని అంటున్నాడు మామ.
అరే కలకను మంచిది ఇవ్వమని చెప్పు అంకుల్కు,
నవ్వాలమ్మా.
ఇప్పుడు మనీ.
బాగాలేకపోతే వాపస్ తెచ్చిస్తా అని చెప్పు.
అలా వీడియో తీస్తుంది మనిషి.
అమ్మా.
ఇది అక్కదంటే అక్క కట్టమని.
ఇంకో మమ్మీ, ఇగో. డాడీ ఏం చెప్పిండు? చెప్పు.
ఇప్పుడు షార్ట్ అది ఆఫ్ చేసి షార్ట్ చెయ్యి చెయ్యి అది అయిందా?
ఏమో.
కుడి చెయ్యి.
కొడుతుంది బాబాయ్ కోసం.
అవునా?
సీతనే.
ఇట్లా ఫాస్ట్ తీసుకురా
ఇగో.
ఫస్ట్ అక్కను బస్ స్టాండ్ దింపేసి
వస్తుందా? భయపడుతుంది డాడీ. పుట్టిన భయపడుతుంది అత్త.
వెళ్ళిపోతుంది.
రేపు పోతా నేను మళ్ళీ హైదరాబాద్ పోవాలి.
అబ్బా గట్ల చేస్తావు.
ఏమన్నా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ? చికెన్ ఉందా?
తినే.
బాబాయ్, రేపు వస్తున్నా.
నువ్వే తింటారా?
అత్త, నీకు వైట్ పిచ్చి మొత్తం ముదిరిపోయింది అత్త.
అంతే కదా.
ఫస్ట్ నువ్వు బయటకు వెళ్ళు.
మాట్లాడండి. ఇంకా మా ఇంటి మహాలక్ష్మి అయితే మాకు రాఖీ కడుతుంది. నేను వెళ్ళి అయితే మా అమ్మ వాళ్ళకైతే అన్నయ్యలకి అందరికి రాఖీలు కట్టాను కదా, మా ఇంటి మహాలక్ష్మి మాకు రాఖీ కడుతుంది. I'm so happy. ఇంకా అన్నయ్య లేడని చాలా ఫీల్ అవుతుంది. డాడీ ఎత్తుకుంటా.
మనం మార్చు మార్చు మార్చుకుందామా?
కానీ ఇక చీట్ కాదని నువ్వు చేసినావా?
వద్దు, వద్దు.
మామం తినవా? ఏం చేస్తుంది? ఏం చేస్తుంది తాత?
చూడు బిడ్డ.